కాకినాడ సముద్రంలో లంగరు వేసుకుని ఉన్న స్టెల్లా ఎల్ పనామా నౌకకు అన్ని అవాంతరాలే ఎదురవుతున్నాయి. వాతావరణం అనుకూలించకపోవటం వల్ల నౌకలోని రేషన్ బియ్యం ఒడ్డుకు చేర్చలేకపోతున్నారు. దీంతో నౌక గమ్యం చేరే పరిస్థితి కనిపించడం లేదు. తుపాను ప్రభావంతో బియ్యాన్ని తీసుకురాలేకపోయారు. స్టెల్లా ఎల్ పనామా నౌక కాకినాడ సముద్ర తీరానికి వచ్చి దాదాపు నెల రోజులవుతోంది. దీంట్లో రేషన్ బియ్యం ఉన్నాయనే సమాచారంతో ఈ నెల నాలుగున అధికారుల బృందం తనిఖీలు చేసి గుర్తించింది. దీంట్లో పదమూడు వందల ఇరవై మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం ఉందని ఈ నెల పదిహేడున జిల్లా కలెక్టర్ ప్రకటించారు. ఈ బియ్యాన్ని భారీ నౌక నుంచి బార్జీల ద్వారా తీసుకురావడానికి అధికారులు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దత్తు అందిస్తారు.
సీజ్ the ship అంటూ పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే చెప్పారో దాని తర్వాత అధికార యంత్రాంగానికి కొత్త చిక్కు వచ్చి పడింది. అక్రమ రేషన్ బియ్యాన్ని అరికట్టడానికి ప్రభుత్వం చేస్తున్న చర్యలు సమ్మతమైనప్పటికీ కూడా అనేక ఇబ్బందులు తలెత్తున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కాకినాడ వాటర్ డీప్ వాటర్ పోర్ట్లో ఉన్నాం. అక్కడ అన్ని లంగరేసిన షిప్పులన్నీ కూడా యాంకరేజ్ పోర్ట్ ద్వారా తమ కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉంటాయి. అందులో కార్గో బియ్యం కావచ్చు, లేకపోతే పప్పు దినుసులు కావచ్చు, లేకపోతే మొక్కజొన్న కావచ్చు, పంచదార కావచ్చు, ఇలా పలు రకాల సరుకులన్నీ లోడ్ చేసుకుని వెళ్తుంటాయి.
పలు సర పలు సర
ఏదైతే కనబడుతుందో షిప్పు చివరి నుంచి నాలుగు షిప్పులు ఉన్నాయి కదా, ఆ మధ్యలో మూడో షిప్ ఉందో ఏదే అదే స్టెల్లా పనామా. ఈ ఈ షిప్ దగ్గర నుంచే మొత్తం అసలు వివాదం అంతా కూడా రాజుకుని ఉంది. ఈ షిప్కు సంబంధించి నవంబర్ పదకొండో తేదీన ఈ కాకినాడ డీప్ వాటర్ బోర్డుకి ఆ షిప్ రావడం జరిగింది. దీనికి ఇప్పుడు యాంకరేజ్ పోర్ట్ నుండి అంటే తొమ్మిది నాటికల్ మైళ్ళ దూరంలో అది లంగరేసి ఉంది. ఆ షిప్ మనకు కనబడుతున్న విజువల్లో ఏదైతే ఉందో అది తొమ్మిది నాటికల్ మైళ్ళ దూరంలో ఉంది. మొత్తం దాని కెపాసిటీ యాభై రెండు పాయింట్ రెండు వందల ఇరవై మెట్రిక్ టన్నులు, అంటే దాదాపు పదిహేను గోడౌన్ల సరుకు ఒక్క షిప్లో పడుతుంది. ఇది పశ్చిమ ఆఫ్రికా తీరం, అంటే సౌత్ ఆఫ్రికా వంటి ఆ సౌత్ ఆఫ్రికా దగ్గర ఉన్నటువంటి బెనిన్ అనే దేశానికి ఈ షిప్ వెళ్ళనుంది.
పశ్చిమ
ఈ ఎక్స్పోర్టర్లు ఇంపోర్టర్లు ఏదైతే ఉన్నారో ఆ షిప్ని ఎంగేజ్ చేసుకున్న ఇది ఎంగేజ్ చేసుకున్న కారణం ఏంటంటే ఆ పశ్చిమ ఆఫ్రికా దేశ తీరంలోని బెనిన్ అనే దేశానికి ఈ బియ్యాన్ని పంపించడం కోసం దీన్ని ఆర్డర్ తీసుకున్నారు. ప్రస్తుతం అయితే కనుక ఆ నవంబర్ పద్నాలుగో తేదీ వరకు ముప్పై రెండు పాయింట్ నాలుగు వందల పదిహేను మెట్రిక్ టన్నుల ఈ బియ్యాన్ని లోడ్ అందు లోడ్ చేశారు. నవంబర్ పద్నాలుగో తేదీన అధికార యంత్రాంగం అక్రమంగా రేషన్ బియ్యం తరలి వెళ్తోంది, పర్మిట్ లేకుండా వెళ్తోందని సమాచారం రావడంతో కలెక్టర్ అలాగే రెవెన్యూ యంత్రాంగం మరియు ఇతర సిబ్బంది కూడా తనిఖీలు చేసి వచ్చారు.
చేశారు. వెళ్ళ
చేసి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ రెండు రోజులు గ్యాప్ తర్వాత పవన్ కళ్యాణ్ రావడం జరిగింది. ఇంత అక్రమంగా తరలిస్తుంటే అధికార యంత్రాంగం ఏం చేస్తుంది, కనీసం షిప్లో ఏమి రవాణా అవుతున్నాయనో విషయం కూడా మీకు తెలియకుండా ప్రవర్తిస్తున్నారా, సీజ్ the ship అంటూ ఆయన అధికారులకు ఆదేశం ఇవ్వడం జరిగింది.
దీన్ని
ప్రస్తుతం అయితే కనుక దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆదేశాలు ఇచ్చి వెళ్ళిన తర్వాత అధికార యంత్రాంగం దాంట్లో తనిఖీలు చేపట్టింది. మొత్తం one point three two metric టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్టు అధికార యంత్రాంగం దాన్ని దాంట్లో ఉన్నట్టు గుర్తించింది. నవంబర్ పదకొండు నుంచి ఇప్పటిదాకా చూస్తుంటే దాదాపు నెలన్నర రోజులు దాటింది.
అయితే
ఈ ఈ నేపథ్యంలో యాక్చువల్గా అయితే కనుక ఇరవై ఎనిమిది కంపెనీలు ఆ షిప్ని లీజుకి తీసుకోవడం జరిగింది.
లీజక
తీసుకుని తమ గమ్యస్థానం చేర్చడం కోసం వారు దానికి సంబంధించిన రుసుము కూడా చెల్లించడం జరిగింది. అయితే ఆ లోడింగ్ అంటే షిప్ సముద్ర తీరానికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి నాలుగైదు రోజుల్లో లోడింగ్ చేసుకోవాల్సి ఉంది. వైజాగ్లో కూడా ఆ పనామా షిప్ లోడ్ అయింది. దాని తర్వాత కాకినాడ డీప్ వాటర్ పోర్ట్కి వచ్చింది. ఇదంతా బాగానే ఉంది. అయితే ఇక్కడే అసలు సమస్య అంతా కూడా ఏదైతే షిప్ వచ్చిన తర్వాత సక్రమంగా లోడ్ వేసుకుని వెళ్ళిపోతే ఎటువంటి ఇబ్బంది లేదు, దానికి కావాల్సిన రెంట్ ఏదైతే ఉందో దాన్ని చెల్లిస్తారు. కానీ అధికార యంత్రాంగం అందులో అక్రమ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందని గుర్తించడం, సీజ్ the ship అంటూ సీజ్ చెయ్యాలా లేకపోతే అలా ఉంచాలా అనే మీమాంసలో ఉంది. ఈ నేపథ్యంలో షిప్ను అక్కడే ఉంచడం జరిగింది. ఇక్కడ రోజు అద్దె దాదాపు ఇరవై రెండు లక్షల వరకు దానికి అద్దె చెల్లించవలసిన అవసరం ఉందని చెప్పి మనకున్న సమాచారం ఉంది. అయితే ఇన్ని రోజులు బట్టి ఆ షిప్ అక్కడ ఉండిపోయిన తర్వాత దానికి అద్దె ఎవరు చెల్లిస్తారు? ఎక్స్పోర్టర్లు ఇంపోర్టర్లు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే రకరకాల సమస్యలతో వాళ్ళు సతమతం అవుతున్నారు. ఎందుకంటే షిప్ను సీజ్ చేయడం, ఆ షిప్ను అలా నిలబెట్టడంతో వారంతా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. At the same time ship అలా ఉన్న తర్వాత దానికి అద్దె ఎక్స్పోర్టర్లు ఇంపోర్టర్లు చెల్లించాలా, ప్రభుత్వం చెల్లించాలా? ఇదే విషయాన్ని Raj News నవంబర్ పదహారు పదిహేడో తారీఖులో ఇచ్చినటువంటి కొన్ని వార్తల్లో కూడా చెప్పడం జరిగింది.
పదే పదే
షిప్ను సీజ్ చేయడం ముఖ్యం కాదు, తర్వాత షిప్పు కనుక లేట్ అయితే ఈ అవకతవకల విషయం కనుక తేల్చడం విషయంపై జాప్యం జరిగితే మాత్రం దాన్ని చెల్లించవలసిన డెమరేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని పెద్ద స్థాయిలో ఉంటుంది. మనకున్న సమాచారం వరకు దగ్గర దగ్గర అంటే ఐదు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయల అద్దె ఇప్పుడు చెల్లించవలసిన అవసరం ఉంది.
ఐదు.
అది ప్రభుత్వం చెల్లిస్తుందా, లేకపోతే ఎక్స్పోర్టర్లు చెల్లిస్తారా, లేకపోతే ఇంపోర్టర్లు చెల్లిస్తారా? దీని మీద అధికార యంత్రాంగం తలబట్టుకుంటారు. కెమెరా పర్సన్ సోమంతో దత్తు, Raj News.